మేడం, మన శ్రీకాళహస్తి సిల్క్స్ లో కాటన్ మేళా అది స్టార్ట్ చేసాం మేడం. మన దగ్గర ఉండే నెంబర్ ఆఫ్ వెరైటీస్ కాటన్లో అన్ని కూడా ఇప్పుడు మనం ఒక్కొక్కటి చూద్దాం. అంటే నిజానికి అన్ని కూడా అన్ని కైండ్స్ కూడా చూపించట్లేదు, కారణం ఏంటంటే వీడియో లెంగ్త్ అది ఎక్కువ అవుతుంది కదా. ఇది చూడండి మేడం, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది ఇలా ప్రింటింగ్ వస్తుంది.
Okay, digital print, digital print sarees.
ఈ శారీస్ అన్ని madam Digital prints వస్తుంది మేడం. ఇప్పుడు ఎక్కువగా లేటెస్ట్ అన్ని డిజిటల్ ప్రింట్స్ ఎక్కువ లేటెస్ట్ గా ఉంది మేడం. ఇవన్నీ కూడా చూడండి.
అవునండి, అవును.
ఇందులో ఇందులో ఊరికే శాంపిల్ తీసాం మేడం, వన్ నాట్ టూ. ఇవన్నీ విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇది ఇవన్నీ స్టార్టింగ్ ఎలాగంటే త్రీ ఫిఫ్టీ నుంచి ఉంటుంది మేడం.
ఓకే ఓకే త్రీ ఫిఫ్టీ నుంచి నార్మల్ కాటన్లో ఏ కాస్ట్ వరకు ఉంటాయండి?
త్రీ ఫిఫ్టీ నుంచి మన దగ్గర up to two thousand five hundred దాకా ఉంటుంది madam. After discount two thousand five hundred దాకా.
Two thousand five hundred దాకా.
ఇది చూడండి, అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ శారీస్ అన్ని కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది మేడం.
Okay sir.
ఇది ఇది సరిత శారీస్ అని వస్తుంది మేడం.
ఓకే
ఇది
ఓకే అండి. కాటన్లో డిఫరెంట్ కైండ్స్ అండి. కాటన్ అనేసరికి ఓన్లీ డైలీ వేర్ శారీస్ కాకుండా పార్టీ వేర్ అన్నీ ఉంటాయి అనమాట. ఇందులో ఒకసారి లుక్ అయితే చూసేయండి.
ఇది వచ్చేసి మీనా కాటన్ మేడం. ఈ మీనా కాటన్ లో మన దగ్గర చాలా రకాలు ఉంటుందండి.
ఓకే
ఇది అంటే ఇలా టైప్ వస్తుంది మేడం.
ఓకే
అంటే ఇది
మీనా కాటన్కి వచ్చేసి మనకి బార్డర్ వచ్చిందండి, వీవింగ్ బార్డర్ వచ్చింది.
మేడం ఇది బాగా సాఫ్ట్ కాటన్ అనమాట. అంటే ఎక్కువ మంది ఎంప్లాయీస్ అది కొంటుంటారు. ఇందులో మీనా కాటన్ లో మన దగ్గర స్టార్టింగ్ మీకు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి అప్ టు మీకు లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంటుంది మేడం. ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది మీకు గంజి అక్కర్లేదు మేడం, స్టాచ్ పెట్టుకోని అవసరం లేదు.
ఓకే,
ఇది చూడండి, ఇది క్లాత్ చూశారు కదా, ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వస్తుంది.
స్మూత్ గా ఉందండి. మీనా కాటన్ ఒకటి, మల్మల్ కాటన్ ఒకటి కంఫర్టబుల్ గా ఉంటాయండి. ఇవి కడితే మామూలు కాటన్ కట్టలేరు.
అవును మేడం. చూడండి, ఈ ప్రింట్స్ అన్ని కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
ఓకే,
చాలా చాలా రకాల ప్రింట్స్ వస్తుంది మా మన దగ్గర.
మనకి కాటన్ అనేసరికి చాలా హ్యూజ్ వెరైటీస్ ఉంటాయి కదండి. అన్ని వెరైటీస్ కూడా ఈ వీడియోలో మీరు చూసేద్దాము.
ఇది వచ్చేసి కరిష్మా మేడం.
కరిష్మా కాటన్.
ఇవన్నీ ఒరిజినల్స్ అండి. ముఖ్యంగా మన షాప్ లో మనకి ఎక్కువ నేమ్ ఉండేది ఒరిజినల్ క్వాలిటీ అమ్ముతామని మనకి పేరు ఉంటుంది మేడం. కరిష్మా ఒరిజినల్ కానీ మీనా ఒరిజినల్ కానీ పళ్ళు దగ్గర కానీ మీకు ప్రింటింగ్ వేస్తుంటారండి, కంపెనీ నేమ్ వేస్తుంటారు. ఇది చూడండి మేడం, ఇది బాతిక్ మేడం, ఇది ప్యూర్ బాతిక్స్ అండి ఇవన్నీ కూడా.
ఏంటండి సార్ ఇది? మా బాతిక్ కాటన్. ఓకే, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ హైదరాబాద్ తయారవుతుందండి మేడం. ఇందులో కనీసం మన దగ్గర ఒక ఇంచుమించుగా ఒక seventy colours combinations
batik cotton అంటే క్లాత్ కంఫర్ట్ గా ఉండడమే కాదండి, అద్దకం పని వస్తుంది అనమాట పైన. అందుకని చాలా క్లాస్ గా ఉంటాయి. ఎన్నాళ్ళున్నా కలర్ షేడ్ అవడం లాంటివి ఉండవు వీటికి డిఫెక్ట్స్.
ఇవన్నీ కూడా విత్ బ్లౌజెస్ మేడం. ముఖ్యంగా క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది మేడం. ఇది మనం ఎంత బాగుంటుంది అని చెప్పినా వ్యూవర్స్ ఏంటంటే ఒక్క మారు వచ్చి మన దగ్గర ఉండే క్లాత్ వెరైటీస్ అంటే ఊరికే మీకు చీర టచ్ చేస్తే కానీ ఇవన్నీ కూడా క్వాలిటీస్ తెలియదు మేడం.
ఇప్పుడు మనకి బాతిక్ లోను వాటిలోను కూడా నార్మల్ గా పెద్దవాళ్ళు కట్టే టైపే కాకుండా ఇలా చూడండి ఈ శారీ ఎంత డిఫరెంట్ గా ఉందో. ఏ ఏజెస్ వాళ్ళైనా సరే కట్టుకోవచ్చు అనమాట. చాలా నీట్ గా ఉంది, అఫీషియల్ గా ఉంటాయి ఇలాంటివి.
వీటన్నిటికి కూడా ఇప్పుడు డిస్కౌంట్ ఉంది మేడం. ఇప్పుడు డిస్కౌంట్ స్టార్ట్ చేసాం. ఇవన్నీ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ హండ్రెడ్ అట్లా పడుతుంది మేడం.
Okay
ఇవన్నీ కూడా Mangalagiri plain plain చీర నేసేసి వాటికి మనం ప్రింటింగ్ చేయిస్తాం.
okay Mangalagiri cotton. Okay ఓకే
చూడండి కింద జరీ బార్డర్ వస్తుంది చూడండి మేడం.
అవునండి. కాటన్ అనేసరికి మరీ డైలీ వేరే కాకుండా ఇవి చిన్న చిన్న పార్టీస్ కూడా బాగుంటాయండి ఇవి. కలర్ చూడండి ఎంత బాగుంది.
బనారస్ కాటన్ అండి, ఇది
ఎల్లో ఎక్కడున్నా డామినేట్ చేసేది, చాలా బాగుంది colour.
Banaras cotton madam.
Banaras cotton. దీని మీద మనకి చూడండి బార్డర్ వచ్చేసి యాంటిక్ వీవింగ్ వచ్చింది.
ఎంత రేటు ఇవ ఇవన్నీ మీకు డిస్కౌంట్ బోన్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. అంటే ఇటు డిపెండ్ అవును మేడం.
ఓకే, ఇది యాక్చువల్ కలర్ అండి. ఓకే
ఇవన్నీ ఇలా వీవింగ్స్ బట్టి దాని మీద కాస్ట్, లేబర్ కాస్ట్ డిపెండ్ అయి ఉంటుంది మేడం.
ఓకే
ఇది మీకు ఏదైతే ఇలా థ్రెడ్ వర్క్ ఉందో ఇవన్నీ పట్టుదానితో వర్క్ చేస్తారండి.
ఓకే
చూసారా, ఇది కూడా అదే బెనారస్ కాటన్లోనే పళ్ళు బ్లౌజ్ ఇవన్నీ కూడా మేడం.
బనారస్ కాటన్ లోనే మనకి ఇంకొక కలర్ చూడండి, ఆరెంజ్.
వీటిలో మన దగ్గర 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 ఒక ఒక ఫార్టీ ఫిఫ్టీ మోడల్స్ ఉంటాయి.
ఓకే, మనకి యాంటిక్ వీవింగ్ వచ్చిందండి బార్డర్ అంతా కూడా. మనకి బనారస్ అనేసరికి యాంటిక్ వీవింగ్ లుక్ వచ్చింది, బాగున్నాయి.
ఇది పోచంపల్లి కాటన్ మేడం.
ఇదేంటి? పోచంపల్లి కాటన్.
ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మీకు నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అట్లుంటుంది మేడం. ఇది
ఓకే, ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి మస్ట్ గా.
ఇంకా డిజైన్స్ కూడా ప్రింటింగ్ వేరే ఉంటుంది మేడం.
డిజైన్స్ ఉంటాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మేము ఏంటంటే వీడియో కోసం తక్కువగా చూపిస్తున్నాము. ఇవేంటి సార్?
ఇది పోచంపల్లి అండి, కాటన్ మేడం.
కాటనేనా?
మనం ఇప్పుడు చూపించేది అన్నీ కూడా మనం కాటన్లోనే కొద్దిగా మంచి మెర్సరైజ్ క్వాలిటీ చూపిస్తూ ఉంటాం మేడం.
అంటే పార్టీ వేర్ శారీలా ఉందండి.
మామూలు కాటన్, మెర్సరైజ్ కాటన్ అంటే ఏదైతే చాలా మంది స్టాచ్ పెట్టుకోకుండా వాంటెడ్ ఉంటారో వాళ్ళకి తగ్గట్టు అన్నీ ఉంటుంది మేడం మా మన దగ్గర.
ఓకే
ఇది వచ్చి ఇది వచ్చి టూ ఫైవ్ టూ త్రీ ఉంటుంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే, దీని యాక్చువల్ ప్రైస్ కంటే కూడా మనకి discount prices seventeen hundred eighteen hundred అలా వస్తాయండి.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ ఇస్తారు.
ఇది చూడండి ఎంత బాగుందో కాటన్ శారీ.
ఇవి పల్లవి కాటన్స్ మేడం. ఇది ఇది హైదరాబాద్ వాళ్ళు.
Pallavi cottons different colour కాంబినేషన్స్ వచ్చాయి చూడండి.
ఇవి వీటిలో దగ్గర మా మన దగ్గర ఒక థర్టీ ఫార్టీ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చేసి విలేజ్ కాటన్ మేడం. ఇది
విలేజ్ కాటన్ కూడా మంచి ట్రెండ్ లో ఉందండి ఇప్పుడు.
ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ ఉంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు seven hundred seven hundred something వస్తుంది.
Okay, seven hundred seven hundred చేంజ్కి వస్తుంది.
వీటిలో కూడా దగ్గర దగ్గర వీటిలో కూడా దగ్గర దగ్గర మా మన దగ్గర ఒక ఫిఫ్టీ సిక్స్ డిజైన్స్ ఉంటుంది మేడం.
ఇది మనకి పెయింట్ వేసిన డిజైన్స్ లా ఉన్నాయండి, ప్రింటెడ్ డిజైన్స్. ఓకే, ఇదేంటి సార్ కాటన్ మనకి?
ఇది మల్మల్ కాటన్ మేడం.
మల్మల్ కాటన్.
వీటిలో ఇలా చిన్న ప్రింట్స్ కాకుండా పెద్ద ప్రింట్స్ వస్తుంది, ఇంకా మోడల్స్ రకరకాలు వస్తుంది మేడం. ఇదే కాదు చూసారా, అంటే ఒక వన్ ఆర్ టూ చూపిస్తున్నాం మనం అంతవరకే.
ఓకే, మల్మల్ కాటన్ అంతే.
ముఖ్యంగా మనం ఇది కూడా పోచంపల్లి మేడం చూడండి.
ఇది పోచంపల్లి.
చూడండి, అవును మేడం.
మనకి రిబ్బన్ బార్డర్స్ వచ్చాయి చూడండి. మనకి పైన ఒక కలర్ కింద ఒక కలర్ వచ్చింది.
పైన ఏమో ఒక కలర్ వస్తుంది, కింద ఒక కలర్ వస్తుంది మేడం.
రిబ్బన్ బార్డర్ అనేసరికి మళ్ళీ అతికింపు కాదండి, శారీలోనే వచ్చింది, వీవింగ్ లోనే వచ్చింది. చాలా బాగుంది కదా, చాలా ట్రెండీగా ఉంది శారీ.
ఇదన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అట్లా పడుతుంది.
ఏ ఏజ్ వాళ్ళైనా సరే కట్టుకోవడానికి బాగుంటాయి ఇవి.
అవును, అన్ని విత్ బ్లౌజెస్ ఉంటాయి మేడం. కింద కడ్డీ అంటిస్తారు
కడి బార్డర్ తో వచ్చిందండి కాటన్ శారీ. బట్ డిజైన్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ వచ్చింది. మంచి బ్రౌన్ కలర్, చాలా క్లాస్ గా ఉంది కలర్ వచ్చేసి.
మేడం. వీటిలో మన దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్స్ ఉంటాయి చూడండి.
Okay, Assam cotton.
అక్కడ తయారు చేసింది మేడం. ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ అట్లా ఉంటుంది.
Okay sir.
ప్రతి దాంట్లో ఇప్పుడు డిస్కౌంట్ అది స్టార్ట్ చేసాం మేడం. అంటే కాటన్కి అంతా మనకి ten to twenty percent discount ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా pure hundred percent original cottons ఇవన్నీ కూడా. ఇందులో చాలా ఇప్పుడు టెంపుల్ డిజైన్ చాలా మంది అడుగుతున్నారు మేడం.
టెంపుల్ డిజైన్ తో వచ్చింది. పట్టు చీరల దగ్గర నుంచి నార్మల్ శారీస్, సిల్క్ శారీస్ లో కూడా టెంపుల్ డిజైన్ అనేది మంచి ట్రెండింగ్ లో ఉందండి. అందరూ ఎక్కువ వాడుతున్నారు. వాటిలో కూడా మనకి కాటన్ లో కూడా వచ్చాయి.
కలంకారీ కాటన్ మేడం ఇది.
కలంకారీ కాటన్ చూడండి, కృష్ణుడు వచ్చాడు, ఎంత బాగుందో. కలంకారీ అంటేనే ఆ డిజైన్స్ కానీ ఆ ప్రింట్స్ కానీ ఒక సెపరేట్ క్రేజ్ ఉంటుంది. ఆ క్రేజ్ ఉండేలానే ఉన్నాయండి. కాటన్ శారీస్ లో కూడా మంచి ప్రింట్స్ వచ్చాయి వీటిలో.
ఇవన్నీ కూడా స్టార్టింగ్ మీకు నైన్ హండ్రెడ్ మేడం. కలంకారీస్లో నైన్ హండ్రెడ్ నుంచి ఉంటుంది. ఈ శారీ అయితే మాత్రం మీకు ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు థర్టీన్ హండ్రెడ్ అంత పడుతుంది.
ఓకే,
అంటే స్టార్టింగ్ చెప్తున్నాను, అన్నీ కూడా ఒకటే రేట్లు ఉండవు మేడం.
అదేలేండి.
క్లాత్ బట్టి రేట్లు అవి అప్ అండ్ డౌన్స్ ఉంటుంది.
ఇది కూడా మనకి కలంకారీ ఏనండి.
అవును మేడం.
కలంకారీలో పీకాక్ డిజైన్ చూడండి, బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో శారీ ఎంత క్లాస్ గా ఉందో. సండే కూడా ఓపెన్ లోనే ఉంటుందండి షాపు.
ఎప్పుడు ఎప్పుడు three sixty five days shop open ఉంటుంది మేడం.
సరే, ఏంటండి ఇది కాటన్ డిఫరెంట్ గా ఉంది. బార్డర్ వచ్చేసి సిల్వర్ జుబుట్టి జరీ వచ్చింది.
ఇది వచ్చేసి లెనిన్ కాటన్ మేడం. ఇది ఆ కాంబినేషన్ చూడండి.
లెనిన్ కాటన్,
సాధారణంగా మీకు ఇది లైట్ కాఫీ కలర్ కాంబినేషన్స్ ఎక్కడ మీకు ఉండవు.
శనగపిండి కలర్, బిస్కెట్ కలర్. దానికి మన నార్మల్ గా అయితే గ్రీన్ ఎక్కువ వస్తుంది, మెరూన్ ఎక్కువ వస్తుంది, రెడ్ వద్ది.
గ్రీన్ కానీ మెరూన్ కానీ ఎక్కువ వస్తుంది, రెడ్ వస్తుంది. ఈ కాంబినేషన్స్ అన్ని ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని మన దగ్గర చాలా ఉంటుంది మేడం.
ఓకే
ఇందులో అయితే మన దగ్గర ఒక దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ మోడల్స్ ఉంటుంది.
ఓకే, లెనిన్ కాటన్ ఇది కొంచెం పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి, ఎందుకంటే డైలీ కట్టుకోవడానికి కూడా కంఫర్టబుల్ గా ఉంటాయండి ఇవి.
ఇది కూడా లెనిన్ కాటనే. ఇవన్నీ ప్యూర్ లెనిన్స్ మేడం
చిన్న చిన్న పార్టీస్ కూడా బాగుంటాయి.
కాదు.
ఇది బాగుంది చూడండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎందుకంటే వితౌట్ బార్డర్ అనేసరికి అందరికీ craze ఉంటుంది.
ఇందులో చాలా మోడల్స్ ఉంటాయి మేడం. మన దగ్గర థర్టీ ఫార్టీ మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ మీకు after discount twelve hundred, thirteen hundred, fifteen hundred అట్లా ఉంటుంది మేడం.
ఓకే,
ఏది కూడా అన్ని ఒకటే రేట్ ఉండదు మేడం. పోచంపల్లి కాటన్ మేడం,
ఇది కాటనేనండి.
ఆ కాటన్ మేడం. ఇలా కొద్దిమంది జరీ అంచు ఉండే వాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉంటారు మేడం. అలా లేకుండా కూడా ఉంటుంది, అలా ఉండి ఉంటుంది. ఇంకా మన దగ్గర ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది మేడం.
ఓకే, వీడియోలో చూపించిన శారీయే తీసుకోవాలన్న ప్రాబ్లం ఏం లేదండి. మీకు అందు నచ్చాలి కానీ బోల్డ్ అని కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఇది వెంకటగిరి కాటన్ మేడం. ఇది ఫుల్ వాయిల్ కాటన్ అంటారు కదా మేడం, ఒకప్పుడు వచ్చేది ఇది, ఇప్పుడు మళ్ళీ తిరిగి వస్తుంది చూడండి.
Full voile. ఓకే,
ఫుల్ వాయిల్ కాటన్స్ అంటారు.
ఎంత స్మూత్ గా ఉందనేది కాటన్ మీకు చాలా క్లియర్ గా తెలుస్తుంది చూడండి.
చాలా మెత్తగా ఉంటుంది మేడం క్వాలిటీ ఇది. అంటే వచ్చి క్లాత్ ముట్టుకుని మనం వ్యూవర్స్ కోరేది ఏంటంటే మేడం, ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. మనం వ్యూవర్స్ కోరేది ఏంటంటే ముఖ్యంగా మనం ఎంత వీడియోలో చూపించినా ఎంత చెప్పినా క్వాలిటీ ముట్టుకుంటే కానీ అర్థం కాదు మేడం క్వాలిటీ.
అంతే సార్.
ఇది పల్లవి కాటన్ మేడం.
కొన్ని శారీస్ మనకి వీడియోస్ లో కూడా తెలుస్తాయండి, ఫ్యాబ్రిక్ తెలియకుండా ఏముండవు.
ముఖ్యంగా ఈ ఈ క్లాత్ కి చాలా మంది ఫేవరెట్స్ ఉంటారు. మీకు ఇది ముట్టుకుంటే ఎంత స్మూత్ గా ఉంటుందంటే అంత స్మూత్ గా ఉంటుంది.
అవునండి అవును. ఏంటి సార్ ఇది?
బోల్డ్ మంది పల్లవి కాటన్ లో హై క్వాలిటీ మేడం.
పల్ హై క్వాలిటీ, చాలా క్లాస్ గా ఉందండి శారీ.
మీకు ఇదమ్మా అది ఇదా ఇలా ఉంటుంది మీకు ఇది చాలా బాగుంటుంది మేడం.
ఇది వచ్చేసి మనకి అన్ని ఏజెస్ వాళ్ళకి కూడా బాగుంటాయండి.
ఇది
ఇవి ఓన్లీ పెద్దవాళ్ళని ఏం లేదు. ఈ శారీస్ ఎక్కువగా మనకి ఆ ట్వంటీ టు థర్టీ ఆ ఏజ్ వాళ్ళే ఎక్కువ కడతారు.
చాలా మెత్తగా ఉంటుంది మేడం క్వాలిటీ ఇది. ఒక్క మారు వ్యూవర్స్ వచ్చి మన దగ్గర ఉండే క్వాలిటీ చూస్తే బాగుంటుంది అన్న. అంటే ఎంఆర్పి ఎక్కువ ఉంటుంది మేడం ఇది. అంటే నేను అన్ని కొద్దిగా డిస్కౌంట్ పోనే చెప్తున్నాను. ఇవ
ప్రతి దాంట్లో కూడా మనకి బ్లౌజ్ అనేది కంపల్సరీగా వస్తుందండి.
అవును మేడం.
మనకి చిన్న రిబ్బన్ బార్డర్ వచ్చింది చూడండి. రిబ్బన్ బార్డర్ కూడా కాదు, చాలా చిన్న బార్డర్ వచ్చింది. మనకి గోటు ఎలా వస్తుంది, వెడల్పు గోటు అలా వచ్చింది. మంచి colour, pink and blue combination,
ఇది వచ్చేసి మంగళగిరి మేడం. ఇది పెద్ద మేడం మన దగ్గర మంగళగిరి కానీ, వెంకటగిరి కానీ, పోచంపల్లి కానీ, నారాయణపేట కానీ, ఉప్పాడు కానీ ఇవన్నీ ఉంటుంది మా మన దగ్గర కాటన్లో చాలా వెరైటీస్ ఉంటుంది.
మంగళగిరి. మనకి కాటన్ లో అయినా, సిల్క్ లో అయినా, పట్టులో అయినా, డైలీ వేర్ శారీస్ లో అయినా, డ్రెస్సెస్ టాప్స్ లో అయినా శ్రీకాళహస్తిలో లేని వెరైటీ లేదండి. ఎక్కడైనా మనకి అన్ని రకాలు ఒకే చోట దొరకాలంటే ఇక్కడికి వచ్చేయాల్సిందే.
ఇది మంగళగిరి మేడం. ఇది మంగళగిరి చాలా స్మూత్ క్వాలిటీ ఉంది మేడం. చాలా మంది పెద్దవాళ్ళకి తెలుస్తుంది. ఇది మొత్తం అన్ని వన్ ట్వంటీ కౌంట్స్ అనమాట. అంటే స్మూత్ గా ఉండి చాలా ఏజ్ ఉండే వాళ్ళు లైట్ వెయిట్ ఉండి క్వాలిటీ బాగుండాలనుకుంటుంటారు.
ఓకే
ఇది ఇదైతే after discount two thousand five hundred six hundred పడుతుంది.
ఓకే, పార్టీ వేర్ శారీ కదండి, అంటే ఇంట్లో కట్టుకునే శారీ అయితే కాదు.
చాలా ఇది ఇంట్లో కట్టేది కాదు ఇది.
చూడండి ఇది ఎంత డీసెంట్ గా ఉందో కలర్ మనకి.
పెద్దవాళ్ళు వచ్చేసి లైట్ వెయిట్ ఉండి చాలా మంది అడుగుతుంటారు మా దగ్గర.
ఏం సార్ ఇది?
మంగళగిరి మేడం.
మంగళగిరేనండి. చిన్న టెంపుల్ బార్డర్ తో చాలా మంచి క్లాస్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ చూడండి, నాకు తెలిసి వీడియో చూసిన వాళ్ళు సగం మంది పడిపోతారు ఈ శారీ చూస్తే.
ఇది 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 నారాయణపేట మేడం. మేడం ఇందులో మా దగ్గర దగ్గర ఒక ట్వంటీ కలర్స్ ఉంటుంది.
Twenty colours.
ఎక్కడ కూడా మీకు ఇది జరీ పోగంటూ లేకుండా ఇది పట్టుదారం బార్డర్ చూడండి.
టెంపుల్ బార్డర్స్ కి ఎంత క్రేజ్ ఉందో మనకి కాటన్ లో అంతకంటే మించిన క్రేజ్ ఉంటుందండి టెంపుల్ బార్డర్స్ కి.
ఇది బ్లౌజ్ చీర అంతా ఇలా బుటీ వర్క్ వచ్చి బ్లౌజ్ మేడం.
వావ్, బ్లౌజ్ చూడండి ఎంత నీట్ గా ఉందో డిజైన్. బ్లౌజ్ డిజైన్ కోసం శారీ కొనుక్కోవాలనిపించేలా ఉంది. ఇందులోనే మనకి వేరే కలర్, ఇంకొక కలర్ అనమాట. మనకి మంచి మెహందీ గ్రీన్ అండి.
మేడం మన దగ్గర ఇందులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటుంది.
Twenty five colours. Okay
twenty నుంచి ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటుంది చూడండి.
okay, బ్లౌజెస్ మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి సార్.
కోటా కాటన్ మేడం, ఇది pure Kota cotton super net కానీ అన్ని ఉంటుంది మేడం మన దగ్గర.
Kota cotton అన్ని ఏజెస్ వాళ్ళు కట్టుకుంటారండి శారీస్.
హుషారి సిల్వర్ జరీ వస్తుంది, ఇందులో గోల్డ్ జరీ వస్తుంది, ఇందులో మధ్యలో వీవింగ్ టైప్ వస్తుంది మేడం. ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది.
మంచి క్లాస్ గా ఉందో చూడండి.
ఒక్క మారు వచ్చి చూస్తే మా మన దగ్గర వెరైటీస్ అది అర్థమవుతుంది మేడం.
సిల్వర్ జరీతో వచ్చింది వీవింగ్, దానిపైన మనకి హ్యాండ్ పెయింటెడ్ కలర్ పెయింట్ వచ్చింది అనమాట.
మా మన దగ్గర అలాగే సూపర్ నెట్ కూడా ఉంటుంది మేడం.
సూపర్ నెట్ లో క్వాలిటీ ఇచ్చుకోండి మేడం. బెనారస్ కాటన్ లో హై క్వాలిటీ. అసలు ఇది చూసారా మీరు? ఈ షేడ్స్ అన్ని కాటన్ మేడం.
ఇది కాటన్, అసలు కాటన్ శారీలానే లేదండి ఇది.
అవును మేడం. ఇది అన్ని ఫేషియల్ షేడ్స్ వస్తాయి మేడం.
పేస్టల్ షేడ్.
ఇందులో మన దగ్గర ఒక ఫార్టీ ఫిఫ్టీ మోడల్స్ ఉంటుంది. అన్ని కూడా ఫేషియల్ షేడ్స్ వస్తాయి, చాలా బాగుంటది ఇవన్నీ కూడా.
ఓకే,
క్లాత్, ఈ క్లాత్ కూడా ఎక్కువ మంది ఫేవరెట్స్ ఉంటారు, చాలా మంది వచ్చి మమ్మల్ని అడుగుతుంటారు. చూడండి బ్లౌజ్ అండి.
ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ శారీ ఎలా పడుతుంది సార్ మనకి?
ఇవన్నీ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేసి టూ థౌజండ్ పైన ఉంటుంది మేడం.
ఓకే,
ఆ స్టైలే మేడం, ఇది కూడా అదే.
మంచి లైట్ పీచ్ కలర్ అండి. ఇవన్నీ ఏంటంటే పేస్టల్ షేడ్స్ ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు అందరూ కూడా రెగ్యులర్ కలర్స్ కంటే కూడా పేస్టల్ షేడ్ షేడ్స్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి అన్నిట్లోనూ ఆఖరికి కాటన్ లో కూడా పేస్టల్ షేడ్స్ ఎక్కువ వచ్చాయి. చూడండి, మంచి సీ గ్రీన్ కలర్.
ఇది ఊరికే శాంపిల్స్ వేసాం మేడం మనం, ఇంకా చాలా ఉంటుంది మా మన దగ్గర. వెంకటగిరి కాటన్ మేడం,
మనకి పెద్దవాళ్ళు కట్టుకునే వెంకటగిరి కాటన్ కానివ్వండి, హ్యాండ్లూమ్ వెరైటీ అంతా కూడా మనకి శ్రీకాళహస్తిలో దొరికేస్తుందండి.
అన్నీ ఉంటుంది మేడం, అన్ని మోడల్స్ ఉంటుంది మేడం. ఇది గద్వాల్ మేడం. ఈ గద్వాల్లో మన దగ్గర నియర్లీ ఫిఫ్టీ మోడల్స్ ఉంటుంది మేడం.
గద్వాలు, వెంకటగిరి, మంగళగిరి. ఓకే
మన దగ్గర గద్వాలు, పోచంపల్లి, వెంకటగిరి కానీ, నారాయణపేట, మా మంగళగిరి కాటను, ఉప్పాడ కాటను, అదే హైదరాబాద్ రకాలు, అలాగే బెంగళూరులో కొన్ని కొన్ని కాటన్స్ తయారవుతుంది అది కానీ, కోయంబత్తూరు కాటన్స్ కానీ.
ఓకే,
ఇదే మేడం, ఇది వచ్చేసి కోయంబత్తూరు కాటన్.
Coimbatore cotton.
అవును మేడం. ఇలా మా మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటుంది మేడం.
కాటన్ లో ఏమన్నా ఒక పది రకాలు ఉంటాయేమో అనుకున్నాను, బట్ వీళ్ళ దగ్గర చాలా Huge Collection ఉందండి.
ఇంకా గద్వాల్లో ఇది ఇంకా ఉన్నాయి మేడం. మన వీడియో లెంగ్త్ వల్ల కొన్ని కారణాలు చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం మనం.
చూడండి, మనకి గద్వాలని, వెంకటగిరి, మంగళగిరి అన్ని కోయంబత్తూర్ కాటన్, విలేజ్ కాటన్, అన్ని కాటన్ లో అసలు శ్రీకాళహస్తిలో లేని వెరైటీ లేదండి.
కేరళ కాటన్ అని వైట్ లో కానీ ప్రింటింగ్ లో కానీ అన్నీ ఉంటుంది మేడం అమ్మ మన దగ్గర. మేడం మన దగ్గర గద్వాల్లో ఒరిజినల్స్ ఉంటుంది మేడం. మా మన దగ్గర సెకండ్స్ కాదు, కుప్పడం కాటన్ కానీ చాలా రకాలు ఉంటుంది.
ఓకే, ప్యూర్ గద్వాల్. మీకు గద్వాల్ అంటే పేరు గద్వాల్ పెట్టుకుని చాలా రకాలు వస్తున్నాయండి మార్కెట్ లో.
అలా కాదు, మనం ఏమన్నాం అంటే ఒరిజినల్ కావాలి, మంచి క్వాలిటీ కావాలి, క్లాత్ బాగుండాలి అనుకున్న వాళ్ళు ఒక్క మారు మన షాప్కి వచ్చేవాడు. మనం మనం అసలు కొనడము కొనకపోవడం అనేది సెకండ్ థింగ్. కొనమని చూడండి.
ఏంటి సార్ ఇవి?
Bengaluru cotton madam.
Bengaluru cotton.
ఇది వచ్చేసి తక్కువ రేట్ మేడం, అంటే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అట్లా ఉంటుంది.
ఓకే
వీటిలోనే ఇంకా తక్కువగా ఆ బార్డర్ అంత లేకుండా ఇలా కూడా ఉంటుంది మేడం. ఇవన్నీ కూడా four hundred, four fifty, five hundred madam.
okay, ఎవరు afford
ఇవన్నీ starting two fifty three hundred నుంచి ఉంటుంది. But two fifty three hundred ఏంటంటే ఎక్కువగా అది దేవుళ్ళకి పెట్టడానికి వాటికి యూజ్ చేస్తారు, అది మనం చూపించలేము.
అవును, అందరూ ఒకే కలర్స్ ఒకే హై రేంజ్ కొనలేరు కాబట్టి డిఫరెంట్ గా ప్రతి వాళ్ళు ఎఫోర్డ్ చేయగలిగేటువంటి ప్రైస్ రేంజెస్ లో టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయండి అందరికీ కూడా.
ఇలా ఉంటుంది మేడం. ఈ గద్వాల్లో ఇది
చూడండి, మన పెద్దవాళ్ళకి కొంటూ ఉంటాం కదా, ఈ శారీస్ లో ఎన్ని different varieties and different colour combinations ఉన్నాయి చూడండి.
ఇంకా చాలా ఉన్నాయి మేడం. వ్యూవర్స్ అందరూ కూడా మన షాప్కి వచ్చేసి ముఖ్యంగా క్వాలిటీ మీరు కొన్ని ముట్టుకుంటే కానీ అర్థం కాదండి. మేము వీడియోలో ఎంత చెప్పినా అన్ని షాపులలో మా దగ్గర బాగుంటాయి, మా దగ్గర బాగుంటుంది అని చెప్తారు.
అవునండి, అవును.
ఇవన్నీ సాధారణ విషయాలు. అలా కాకుండా మీరు మీరు ఖచ్చితంగా మీరు క్లాత్ ముట్టుకుంటే మీకు కూడా అర్థమవుతుందని నా ఉద్దేశం.
Okay sir, thank you sir.
Okay, thank you madam.